గోమూత్రం. భారతీయ గోవు యొక్క మూత్రంలో కాంతి పదార్థం ఉంటుంది. అది మానవుని శరీరంలో ప్రవేశించి బంగారంగా పరివర్తన చెందుతుంది. ఆ స్వర్ణంలో సర్వరోగ నివారణ శక్తి ఉంటుంది. గోమూత్రంలో అనేక రసాయనాలు ఉన్నాయి. గోమూత్రే త్రిదినం స్థాప్య విషంతేన విశుద్ధ్యతి. అంటే ఎటువంటి విషమైనా గోమూత్రంలో 3 రోజులు ఉంచితే అది శుద్ధమవుతుంది. రకరకాల ఔషధ ద్రవ్యాలను శుద్ధి చేయడానికి గోమూత్రాన్ని వాడతారు. గోమూత్రం సేవిస్తే రక్తంలో విషాన్ని శుద్ధి చేసిన సత్వగుణాన్ని పెంచుతుంది. అనేక దీర్ఘ వ్యాధులను నయం చేస్తుంది. గోమూత్రం విలువను గుర్తించి అనేక మంది గోమూత్రం సేవిస్తున్నారు. శుద్ధి చేసిన గోమూత్రం అనేక చోట్ల దొరుకుతుంది. ఆవు వెన్న నవనీతం. దీనిలో షడ్రుచుల్లో ఏ రుచికి చెందని సాత్విక మధుర రసం. ఇది మామూలు తీపి రుచి కాదు. అయితే ఇది శాంతి, సత్వగుణంతో కూడిన మనస్సును ప్రసాదిస్తుంది. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు నవనీతాన్ని నోటి నిండా తినేవాడు. దైవాత్మ స్వరూపులారా, వీలున్నంత వరకు భారతదేశ ఆవులను పెంచి ఈ క్రింది లాభాల్ని పొందండి. ప్రతివారు తమ ఆరోగ్యానికి, వ్యాధి తగ్గి మంచిదైన HDL cholesterol పెంచుటకు, మేధాశక్తికి, దీర్ఘ ఆయుష్కు, ఓజోశక్తితో కూడిన దివ్య తేజశక్తి ఔరాకి, మేధాశక్తితో కూడిన తరువాతి జన్మకు ఆవు పాలు, ఆవు నెయ్యి సేవించడం, వ్యవసాయదారుల తమ పంట పొలముల సారవంతానికి, మంచి ప్రాణశక్తి, సూర్యశక్తితో కూడిన స్వచ్ఛమైన పంటల ఉత్పత్తికి, తమ గృహాలు సిరి సంపదలతో తొలతూగడానికి ఆవులను విరివిగా పెంచండి. భూమి సంస్కారం. భూమి, నేల ఏ పేరైనా కానీ జీవాంశం కలిగి ఉండాలి. నిర్జీవమైన భూమి ఉత్పత్తికి రాదు. పంటలు పండించడానికి సజీవమైన భూమి తప్పనిసరి. మన భూమిని సజీవంగా ఉంచడానికి వటవృక్షం అనగా మర్రి చెట్టు క్రింద మట్టిని 15 కిలోలు తీసుకుని ఒక ఎకరంలో చల్లాలి. వటవృక్షం కింద మట్టి కోట్లాది సూక్ష్మ బ్యాక్టీరియా మరియు వానపాములతో కూడి ఉండటం వల్ల పోషకతను కలిగి ఉంటుంది. ఆ మట్టి వ్యవసాయ భూమిపై చల్లటం వల్ల ఆ భూమి సారవంతం అవుతుంది. మట్టి చల్లిన తర్వాత ఎండుటాకులు మరియు ఏదైనా చెత్తను 3 నుంచి 4 అంగుళాలు ఆ భూమిపై పూర్తిగా పరచాలి. ఆ భూమిపై వీటి నీటి వసతి ఉన్నట్లయితే పచ్చిరొట్ట పైర్లు పెంచుకోవడం కూడా చేయవచ్చు. పచ్చిరొట్ట పైరుకు ద్విదళ బీజాలు అంటే రెండు పప్పులు పెంచడం ఉత్తమం. అనగా పిల్లి పెసర, పెసర, మంచి శనగ మొదలగునవి వేసి భూమిలో కలిపి దున్నాలి. ఇలా చేసిన తర్వాత వర్షం కురిసిన తర్వాత మళ్ళీ దున్నితే మళ్ళీ దానిలో వానపాములు, ఆ వానపాములు సూక్ష్మ బ్యాక్టీరియా సమృద్ధిగా తొందరగా వృద్ధి అవుతాయి. ఈ విధమైన భూమి సంస్కారం తర్వాత దానిలో ఏ పేరైనా, ఏ పైరైనా, ఏ కూరగాయలైనా, పండ్లైనా అధిక దిగుబడినిస్తాయి. వాటిలో కూడా ఎక్కువ పోషక విలువలు ఉంటాయి.